Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈరోజు భారత రాష్ట్ర మాజీ ఉప ప్రధాని, దళిత నాయకులు, స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు గాయత్రి నగర్ ఎక్స్ రోడ్లో కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ బైగల్ల బాలమణి గారి ఆధ్వర్యంలో, అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు గత సంవత్సరం బాబాసాహెబ్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాలు ప్రతిష్ఠించిన రోజే ఇక్కడ గాయత్రి నగర్ ఎక్స్ రోడ్లో మహనీయులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్, అదేవిధంగా మన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలను నెలకొల్పడం జరిగింది. ఆనాటి మంత్రివర్యులుగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి సహకారంతో ఈ విగ్రహాలు నెలకొల్పడం జరిగింది. ఎన్నో అడ్డంకులు, అవరోధాలు సృష్టించినప్పటికీ మా అంబేద్కర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో ఈరోజు మేము ఇది నెలకొల్పడము మా జీవితంలో ఒక మైలురాయిలుగా నిలిచిపోయిందని తెలియజేస్తూ, జగ్జీవన్ రామ్ గారు అత్యంత బడుగు బలహీన వర్గాల నుంచి ఆయన జీవనము చేసి భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత ఉప ప్రధానిగా ఎదిగిన అంశము, వారి చరిత్రను స్మరించుకుంటూ ఈరోజు మేము ఇది జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మా అసోసియేషన్ సభ్యులు ఆ రోజు కష్టపడ్డ వాళ్ళల్లో మన మా వర్కింగ్ ప్రెసిడెంట్ జంగయ్య గారు, జనరల్ సెక్రటరీ సాదేవ్ గారు, వైస్ ప్రెసిడెంట్ అర్జున్ గారు, మా సలహాదారులు దండు యాదయ్య గారు, భిక్షపతి గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు మేము ఇవి నెలకొల్పడం జరిగింది. ఈరోజు జయంతి కార్యక్రమాలు మళ్ళీ పద్నాలుగు తారీఖు అంబేద్కర్ జయంతి కూడా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము ఈ జయంతి వర్ధంతి కార్యక్రమాలకు మేము ఎక్కడున్నా కూడా మా సాయశక్తుల ఈ కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.